రూమ్ లో నా పాటికి నేను మధ్యాహ్నం వంట చేసుకుని తిందామని చెప్పి వంట చేసుకుంటా ఉంటా. మా మేడం హఠాత్తుగా ఫోన్ చేసి బయటికి రండి నీతో మాట్లాడాలని చెప్పి, ఏమైందో ఏమో అని చెప్పి నేను చేసే వంట పక్కన పెట్టేసి హైదరాబాద్ బయటికి వెళ్తే మా మేడం ఈ కవర్ దీంతో పాటు ఒక యాభై రియాలు అయితే నా చేతిలో అయితే పెట్టింది. దీంట్లో ఏముందని మీ అందరికి డౌట్ రావచ్చు. ఏం లేదు, జీతం అయితే ఇచ్చింది. జీతం ఇచ్చిందని నేను ఎట్ట చెప్పగలను అంటే నా దగ్గర సైన్ చేయించుకుంది. ఇది ఇచ్చే ప్రతిసారి నాకు జీతం ఇచ్చినప్పుడల్లా సైన్ అయితే చేయించుకుంటారు. అంతేకాకుండా చేతికి అయితే ఇచ్చేది డబ్బులు. కానీ ఈసారి మాత్రం ఇలా కవర్లో అయితే పెట్టించారు. కవర్ పైన అయితే ఏందో అరబీలో రాసినారు. దాన్ని పక్కన పెట్టేసి లోపల ఉన్న డబ్బునైతే హైదరాబాద్ బయటకి అయితే తీసేసాను. ఇంకా నాకు వచ్చే జీతం మీ అందరికి తెలిసిందే కదా, ఆల్రెడీ నేను పెద్ద వీడియో అయితే చేశాను. అది చూడకపోతే ఒకసారి కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూసేయండి. నాకు వచ్చిన జీతంలో పదిహేను వందలు ఇంటికి పంపించి రెండు వందల యాభై రియాలు నేనైతే ఖర్చులకి అలాగే నా నెట్వర్క్ అయితే పెట్టుకుంటా. ఇంక ఈ పదిహేను వందల రియాలు నేను ఇంటికి పంపించాలంటే నాకైతే బ్యాంక్ అకౌంట్ అయితే కావాలి. ప్రస్తుతానికైతే నాకు బ్యాంక్ అకౌంట్ లేదు, ఎందుకంటే నేను అప్షర్ లో ఇంకా నా నెంబర్ అప్డేట్ చేయలేదు. అందుకే నేను ఇంటికి పంపించాల్సిన పదిహేను వందల రియాలు తీసుకుని చక్కగా నాతో పాటు పనిచేస్తున్న తౌఫిక్ బైక్ అయితే ఇచ్చా, ఎందుకంటే అతనికి బ్యాంక్ అకౌంట్ అయితే ఉంది. ఈ సౌదీలో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ చేయించుకోవాలంటే బ్యాంకుకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫోన్ లోనే చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ కల్లా నేనైతే బ్యాంక్ అకౌంట్ చేయించుకుంటే అప్షర్ లో నా ఫోన్ నెంబర్ అప్డేట్ చేసి.